నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Ramesh Pasupuleti, mutual fund distributor, A M P certified. Hello sir.
Hello madam.
Sir, Mutual Funds ఒకసారి నేను అంటే ఒక వన్ ఇయర్ కట్టాను, టూ ఇయర్స్ కట్టాను, సడన్గా నాకు బ్రేక్ వచ్చింది. ఆ టైంలో నా సిచ్యువేషన్ ఏంటి? నేను దాన్ని మళ్ళీ గ్యాప్ ఇచ్చి నేను కట్టుకోవడానికి ఉంటుందా, లేకపోతే అక్కడితోనే అది స్టాప్ అయిపోతుందా?
మనకి ఇక్కడ యాక్చువల్లీ ఎవరైనా సిప్ క్యాన్సిల్ చేసేటప్పుడు మన క్యాంప్స్లో కానివ్వండి, లేకపోతే కార్వీలో కానివ్వండి, ఒక ఆప్షన్ చూపిస్తుంది.
ఓకే.
ఏంటంటే మనం పాస్ are delete. Pass అంటే మనం త్రీ మంత్స్ స్టాప్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ మనం వన్ మంత్ పే చేసాం, నెక్స్ట్ మూడు నెలలు మనకు అడ్జస్ట్ కావాలనుకుంటే నెక్స్ట్ మూడు నెలలు ఆపొచ్చు.
ఓకే.
మళ్ళీ మనం ఐదో నెల పే చేసాం, మళ్ళీ నెక్స్ట్ మూడు నెలలు మనకి ఏమైనా ప్రాబ్లం అనుకుంటే మళ్ళీ మూడు నెలలు ఆపొచ్చు.
ఓకే.
ఇట్లాగే ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం త్రీ త్రీ మంత్స్ పాస్ చేసుకోవచ్చు. త్రీ అంటే త్రీ అని కాదు, టూ చేయొచ్చు, వన్ చేయొచ్చు. సో
అది మనకి డబ్బులు ఎప్పుడు సమకూరుతాయి అనుకున్నంత వరకు మనం పాస్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు.
అవును, లేదు.
ఓకే.
ఇప్పుడు త్రీ మంత్స్ కన్నా ఎక్కువ మనకి ఇబ్బంది అనుకుంటే స్టాప్ చేయాలి. సో అట్లాగా గవర్నమెంట్ మనకి సెబీ మనకి చాలా ఆప్షన్స్ ఇచ్చింది. సో డెఫినెట్గా ఏంటంటే మనకి ఇబ్బంది అయితే త్రీ మంత్స్ ఆపాలి, అంతేగాని ఎక్కువ ఆపకూడదు.
ఇప్పుడు త్రీ మంత్స్ అన్నారు. ఇప్పుడు నేను సడన్గా ఏదో జాబ్ చేంజ్ అయ్యాము, ఏదో ప్రాబ్లం వచ్చింది, ఒక వన్ మంత్ కట్టలేకపోయాము. త్రీ మంత్స్ ఏదో మనకి టైం పీరియడ్ ఇది ఉంటుందా, లేకపోతే వన్ మంత్ టూ మంత్స్ కూడా మనం ఆఫ్ చేసుకోవచ్చా? అలాగా
వన్ మంత్ టూ మంత్స్ కూడా పాస్ చేసుకోవచ్చు.
ఓకే.
సపోజ్ మనం త్రీ మంత్స్ పాస్ చేసాము, సో వన్ మంత్ తర్వాత మనం ఓకే బెటర్ అయిపోయాము, మళ్ళీ దాన్ని రివైజ్ చేయొచ్చు, అక్కడ నుంచి యాక్టివేట్ చేసేయచ్చు.
ఓకే.
పాస్ని మళ్ళీ మనం స్టాప్ చేసేస్తే మళ్ళీ అది యాక్టివ్ అయిపోతుంది.
ఓకే. మరి పాస్ చేయాలి అంటే దానికి ఏమైనా గైడ్ లైన్స్ ఇవ్వాలంటారా?
ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది ఒక ఇన్స్ట్రక్షన్. పలానా ఫండ్కి మనం నా అకౌంట్లోంచి ఎవ్రీ మంత్ ఇంత తీసుకోమని మనం ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాం. అట్లాగే ఆపమనడానికి కూడా ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సి వస్తుంది, పాస్ చేయమని కానీ స్టాప్ చేయమని కానీ. ఇవి మనకి మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ చెప్పినా చేస్తారు. లేదంటే మనమైనా క్యాంప్స్ క్యాంప్స్ మ్యూచువల్ ఫండ్స్ అయితే క్యాంప్స్లో కానీ, కార్వీ మ్యూచువల్ ఫండ్ అయితే కార్వీకి సంబంధించిన రిజిస్టార్ మ్యూచువల్ ఫండ్స్ అయితే వాటిలోకి వెళ్ళి మనకి అక్కడ ట్రాన్సాక్ట్ అనే ఆప్షన్లో మనకి ఆప్షన్ ఉంటుంది, పాస్ అని ఉంటుంది, లేదంటే స్టాప్ అని ఉంటుంది. సో మనం సెలెక్ట్ చేసుకొని చేయొచ్చు డెఫినెట్గా.
అయితే ఇక్కడ ఇంకొక డౌట్ సార్. ఇప్పుడు నేను ఒక సిక్స్టీ మంత్స్కో లేదంటే వన్ ట్వంటీ మంత్స్కో నేను మ్యూచువల్ ఫండ్స్ ప్లాన్ చేసుకొని నేను ఇంత అని చెప్పి నేను ప్రతి నెల కడుతూ ఉంటాను. ఈ ప్రభావం అంటే నేను ఒక నెల కానీ రెండు నెలలు కానీ మూడు నెలలు కానీ పాస్ చేసేసి తర్వాత నేను మళ్ళీ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెట్టుకునేటప్పుడు ఈ త్రీ మంత్స్ కట్టలేదు కదా, ఆ వన్ ట్వంటీ మంత్స్లోకి అది క్యాలిక్యులేట్ అవుతుందా, లేకపోతే ఇది మళ్ళీ రిడెంప్షన్ అయిపోతుంది? అంటే దీనికి ఇది సంబంధం లేకుండా ఉంటుందా?
డెఫినెట్గా చాలామంది అడుగుతుంటారు ఈ డౌట్.
ఉమ్,
కానీ ఏంటంటే మనం ఆ మంత్ కొనకపోతే ఆ మంత్ యూనిట్స్ రావు, అంతే మనకి.
అంతేనా?
ఏం కంపల్సరీ ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు ఒక ఎల్ఐసి పాలసీ ఒక టెన్ మంత్ టెన్ ఇయర్స్ కట్టాలను వన్ లేదా మంత్లీ పెట్టుకుంటే వన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్స్ కట్టాలి.
ఉమ్,
లేదా ఒక టెన్ ఇయర్స్ లోన్ తీసుకున్నాం అనుకోండి, ఒక ట్వంటీ వన్ ట్వంటీ మనం ఈఎంఐలు పే చేయాలి, ఇన్స్టాల్మెంట్ కంపల్సరీ పే చేయాలి, ఇలాంటివి ఉంటాయి.
ఉమ్.
మ్యూచువల్ ఫండ్కి అలా ఏం ఉండదు.
ఓకే, ఆ వన్ ట్వంటీ మంత్స్ పీరియడ్ మాత్రమే ఉంటుంది. మనం అందులో పాస్ చేసామా లేదంటే దాన్ని కంటిన్యూ చేస్తున్నామా అనేది దానికి లెక్క లేదు.
అవును. లేదు.
మనకి ఇక్కడ మనీకి మన మనీకి ఎన్ని యూనిట్స్ వస్తున్నాయి అనేది మాత్రమే చూపిస్తుంది.
అంతే. మనం మన అకౌంట్లో కట్ అయితే మనకి యూనిట్స్ వస్తాయి, లేకపోతే రావు.
ఓకే. అయితే ఇంత ఆ, మంచి రిటర్న్స్ ఇచ్చే మ్యూచువల్ ఫండ్స్ మీద ఎందుకు సార్ ఇండియన్స్ అంత ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు?
ఒకటి వచ్చేసి అవేర్నెస్ లేకపోవడం.
ఉమ్,
సో మన ఇండియాలో కూడా ఏంటంటే ఎక్కువ రూరల్ పాపులేషన్ ఎక్కువ.
అవును.
సో అది కూడా ఒక reason. So almost sixty to seventy percent మన రూరల్ పాపులేషనే ఉంది.
ఉమ్,
సో అది ఇప్పుడు సపోజ్ అడ్వాన్స్డ్ కంట్రీస్ యూఎస్ అలాంటి వాటిలో చూస్తే అక్కడ హండ్రెడ్లో ఆల్మోస్ట్ నైంటీ, కొన్ని కంట్రీస్లో eighty percent, almost eighty to ninety percent invest చేస్తున్నారు మ్యూచువల్ ఫండ్స్లో, ఈక్విటీ మ్యూచువల్. మన ఇండియాలో స్టిల్ ఇంకా టెన్ పర్సెంటే ఉంది.
ఉమ్,
ఎందుకంటే కొంచెం అవేర్నెస్ లేకపోవడం. సో ఇప్పుడు కొంచెం మ్యూచువల్ ఫండ్ గురించి తెలిసింది. ఇక్కడ నుంచి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఈవెన్ సిటీస్లో కూడా అవేర్నెస్ లేదు మ్యూచువల్ ఫండ్స్ ఉందనేది.
ఉమ్,
సో ఇంకోటి ఏంటంటే మ్యూచువల్ ఫండ్కి రూరల్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఆన్లైన్ ప్రాబ్లమ్స్.
అవును.
ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది. సో ఆన్లైన్ అయిపోయిందంటే డిజిటలైజేషన్ వాళ్ళ అకౌంట్ ద్వారానే చేయాలి, నెట్ బ్యాంకింగ్ డెబిట్ కార్డ్ ద్వారానో చేయాలి. సో కొంతమందికి ఇంకా నెట్ బ్యాంకింగ్లో అలాంటివి లేవు, డెబిట్ కార్డ్స్ అలాంటివి లేదు. అకౌంట్ ఉండాలంటే ఉంది, సో దానికి డెబిట్ కార్డు ఇలాంటి నెట్ బ్యాంకింగ్ లేవు. దాని తర్వాత కొన్ని సెబీ గైడ్లైన్స్ కూడా మారుతుంటాయి ఎప్పటికప్పుడు. కేవైసీ అప్లోడ్ చేయాలి, తర్వాత కేవైసీ వ్యాలిడేట్ చేయాలి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో చాలామందికి పాన్ కార్డ్ కూడా లేదు.
ఉమ్,
మ్యూచువల్ ఫండ్ అప్లై చేయాలంటే డెఫినెట్గా పాన్ కార్డ్ ఉండాలి. సో తర్వాత పాన్ ఆధార్ లింక్ ఉండాలి. సో కొంతమందికి ఆధారే లేదు ఇంకా ఇండియాలో.
ఉమ్,
సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ కొంచెం మనం స్లో స్లోగా వెళ్తుంది. కాకపోతే ఇప్పుడు యాంఫీ కూడా యాక్చువల్లీ కొన్ని యాక్షన్స్ తీసుకుంటుంది. అంటే మ్యూచువల్ ఫండ్ కంపెనీకి వచ్చిన ఆదాయంలో కొంత భాగం వాళ్ళు ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ కోసం ఖర్చు చేయాలి, ఇన్వెస్టర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి.
ఉమ్,
పెట్టడం కోసం వాళ్ళు రూరల్ ఏరియాకి వెళ్ళి పెట్టాలి. సో అవన్నీ కౌంట్ అన్నట్టు ఇప్పుడు కంపల్సరీ అన్ని కంపెనీస్ రూరల్ ఏరియాలోకి వెళ్ళి ఎడ్యుకేట్ చేయాలి పీపుల్. దానికోసం ఒక ఫండ్ పెట్టారు. కానీ అయినప్పటికి కూడా ఈ నూట యాభై కోట్లు నూట నలభై ఐదు కోట్ల జనాభాలో సో కొద్దిగా రీచ్ కావడానికి కొంచెం స్లో అవుతుంది.
ఓకే.
యుఎస్ అంటే దాదాపు ముప్పై ఐదు కోట్ల జనాభా కాబట్టి దాంతో వాళ్ళు ఓల్డ్ కంట్రీస్
మొత్తం అంతా కూడాను అర్బన్ అర్బనైజింగ్ ఉంటుంది.
Urban area.
మనలా రూరల్ కా రూరల్ గా ఎవరు థింకింగ్ కూడాను రూరల్ మెంటాలిటీ ఉండదు.
అవును.
ఒకవేళ రూరల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళది అర్బనైజింగ్ మెంటాలిటీయే ఉంటుంది కాబట్టి వాళ్ళు కొంచెం ముందుగా అంటారు ఇన్వెస్ట్మెంట్స్ వాటిల్లో కూడా.
అవును, కొంచెం రిచ్ కంట్రీస్. మనకేంటంటే ఇంకా ఇప్పటికి కూడా తలసరి ఆదాయం చాలా మందికి రూరల్లో చూస్తే అప్ టు మార్క్ లేదు.
అవును.
అంటే వాళ్ళకి సర్ప్లస్ లేదు. సో ఆ ఇన్వెస్ట్ చేయడానికి.
ఉమ్,
సో అదొక రీజను. రైతులకి కొంతమందికి ఇంకా అవేర్నెస్, అంటే మ్యూచువల్ ఫండ్స్ ఇలా వర్క్ చేస్తాయి, సో ఇందులో ఇలాంటి రిస్క్ ఉంటుంది, రిస్క్ ఉంటుందని తెలుసు వాళ్ళకి, కానీ ఆ రిస్క్ని ఎలా మేనేజ్ చేయాలి, మ్యూచువల్ ఫండ్ వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తారు, ఇలాంటివి తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో వాళ్ళు ఏంటంటే రిస్క్ వద్దు, ఇంకా ట్రెడిషనల్ వేలో ఆలోచిస్తుంటారు.
ఉమ్,
సో ఎల్ఐసి పాలసీస్ తీసుకుంటే మనకు రిస్క్ ఉండదు. సో ఇట్లా ట్రెడిషనల్ వేలోనే ఆలోచిస్తుంటారు నైంటీ పర్సెంట్. సో ఒక టెన్ పర్సెంట్ రైతులు కూడా ఇప్పుడు ఏంటంటే ఏమైనా ఇన్వెస్టర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడితే వచ్చి కూర్చొని విని ఇన్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే, వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు.
ఇన్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే.
సో అంతమంది అంటే ఒక టెన్ పర్సెంట్ మారారు, ఇంకా నైంటీ పర్సెంట్ స్లోగా మారుతారు. ఫ్యూచర్లో మాత్రం కంపల్సరీ మారుతారు.
మ్యూచువల్ ఫండ్స్ మీద ఎక్కువగా పెట్టుబడులు పెట్టే అవకాశం అయితే ఉంటుంది.
డెఫినెట్గా.
ఓకే అండి, thank you thank you very much.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.